హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే వీడియోలో చపాతీ శార్వా చేస్తున్నామండి. ఈ శార్వా హోటల్ స్టైల్లో చేస్తాం. ఎంత చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా మంచి రుచిగా ఉండిద్ది. ఈ శార్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా బాండీ పొయ్యి మీద పెట్టుకొని ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 3 ఉల్లిగడ్డలు, మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డ ఎర్రగా వేగినాక ఒక 3 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేపుకోవాలి. మనం మెత్తగా అయ్యిందాక వేపుకోవాలి. తొందరగా నేగిపోతాయి టమాటాలు. ఉల్లిగడ్డ కూడా ఎర్రగా వేగితేనే బాగుంటుంది. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. ఈ ఉప్పు వేసుకున్నాక టమాటా తొందరగా మగ్గుతుంది. ఇది ఈ విధంగా మగ్గాలి. ఇట్లా మగ్గితే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసేసుకొని మనము ఇక్కడ హోల్ గరం మసాలా వేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక 3 టీ స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పు వేసుకున్నాక 2 టీ స్పూన్లు గసగసాలు కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూను, ఒక 2-3 టీ స్పూన్లు కొబ్బరి కూడా వేసుకున్నానండి. ఎండు కొబ్బరి చారు వాళ్ళకి చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా ఉండిద్ది. ఒక టీ స్పూన్ సోంపు కూడా వేసుకున్నానండి. సోంపు చాలా బాగుండిద్ది, చారువాకి మంచి రుచి వచ్చిద్ది. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి వీటిని. ఇప్పుడు మళ్ళీ అదే కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ ఒక 5 టీ స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ చారువాకి ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడెక్కినాక హోల్ గరం మసాలా వేసుకొని ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదిగో ఇక్కడ మనకు అక్కడ ఫ్రై అవుతున్నాయి ఉల్లిగడ్డ అయ్యి. ఇది మనం మిక్సీ పట్టుకొచ్చుకున్నాం. ఈ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. ఇక్కడ ఉల్లిగడ్డ కూడా వేగిపోయింది మనకి. ఇప్పుడు మనం పట్టుకొచ్చుకున్న పేస్ట్ దీంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక మిస్టేక్ జరిగిపోయిందండి. అల్లం చిల్లిపాయ పేస్ట్ వేయటం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తాను. అయినా ఏం కాదు. పచ్చిమిరపకాయలు వేయలేదు నేను. పచ్చిమిరపకాయలు అల్లం చిన్నులపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అది ఒక టీ స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. సైడ్లు కాయలు వచ్చింది చూసారా, అట్లా రావాలి. ఇక్కడ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక 2 టీ స్పూన్లు కారం వేసి ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. ఇదంతా మసాలాలు పట్టిన దాకా మంచిగా కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఆగాలి. ఇప్పుడు మనకు ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నె కడుక్కొని వాటర్ పోసుకొని మనకి గ్రేవీ ఎట్లా కావాలో అట్లాగా మనం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా పల్లసగా ఉన్నది కదా, మనకి ఉడికేలేకే మంచి చిక్కదనం వచ్చిద్ది.
ఇప్పుడు మనము ఇదంతా మంచిగా కలుపుకొని కారం ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఇక్కడ కారం అయితే సరిపోయింది కానీ ఉప్పు తక్కువైందండి, అందుకని ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ చారువ చాలా బాగుండిద్దండి. ఇక్కడ మనకి చారువ ఉడికింది. ఇప్పుడు మనం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక 2 రెమ్మలు కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. చారువ అయితే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుండిద్ది. ఈ చారువ చపాతీలకు కానీ, బగారా రైస్లకు కానీ, దేంట్లోకైనా పూరీలకు కానీ, దేంట్లోకైనా పరోటాలకైనా దేంట్లోకి చాలా బాగుండిద్దండి ఈ విధంగా చేసుకుంటే. ఇక్కడ చపాతీ అనుకున్నాగా చపాతీ పిండి ముందే కలిపి పెట్టాను. చపాతీ పిండికి ఇక్కడ నేను హాఫ్ కిలో పిండి తీసుకొని ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు వేసి కలిపి మంచిగా కలిపి పెట్టానండి. మెత్తగా నానిపోయింది, బాగుంది. ఇప్పుడు దీన్ని మనము ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చేసేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మనకి చారువ అక్కడ ఉడుకుతున్నది, ఇక్కడ చపాతీ చేసుకున్నాము. ఇక్కడ చూడండి మనకి చారువ ఉడికిపోయింది. చూసారా ఆయిల్ అంతా ఎట్లా సైడ్లకు వచ్చిందో, అట్టొస్తేనే మనకి కూర రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకొని చపాతీలు ఒత్తుకుందాం. ఈ విధంగా పొడిపిండి వేసుకొని చపాతీలు చేసుకోవాలండి. చపాతీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ చపాతీ చారువ చాలా బాగుండిద్దండి. అసలు బగారా రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ అయితే చాలా బాగుండిద్ది. మనకి హోటల్ నుంచి ఇచ్చే శార్వా అది మంచిగా ఉండదు, కానీ మనం ఇంట్లో రెడీ చేసుకుని తయారు చేసుకుంటే చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ కూడా ఉండిద్దండి. ఇక్కడ మనం చపాతీలన్నీ ఇదిగో ఈ విధంగా పలసగా ఇట్లా చేసుకున్నాము. ఇప్పుడు మనం పెనుం పొయ్యి మీద పెట్టేసుకొని పెనం వేడెక్కినాక చపాతీ వేసుకోవాలి. మరి పొగలు వచ్చేటట్టుగా పెనుము కాలకూడదండి, ఎయ్యంగలో అతుక్కుపోయిద్ది అన్నమాట. అతుక్కుపోతే చపాతీ మంచిగా అనిపించదు. అందుకని పెనుము ఎక్కువ కాలనీయకూడదు. ఈ విధంగా కాల్చుకోవాలి. మొత్తం రౌండ్ తిప్పామంటే మొత్తం చపాతీ మొత్తం కాలిద్ది అన్నమాట. ఆయిల్ వేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. ఎన్ని చపాతీలు చేసుకున్నామో చపాతీలన్నీ ఇట్లాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇట్లాగనే అన్నీ కాల్చుకుందామండి. అన్నీ కాల్చుకొని రెడీ అయిపోయినాయి మనకి. ఇప్పుడు మన చారవ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఇక్కడ చపాతీలు ఎంత మెత్తగా ఉన్నాయో. అంటే పిండి నానితే మంచిగా ఉంటాయండి చపాతీ, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ రెండు రెడీ అయిపోయినాయి కాబట్టి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి.
ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకుందాం. చారువ కూడా గిన్నెలోకి తీసుకుందామండి. చాలా బాగుండిద్ది, చాలా రుచిగా ఉండిద్ది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీ పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. పిల్లలే కాదు పెద్దోళ్ళైనా చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారండి. అంత బాగున్నది శార్వా చపాతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. ఆఫీస్కైనా కాలేజీకైనా ఈ చారువ చాలా బాగుండిద్దండి.